మరోవైపు ఐఏఎస్ల సంఘం ఈ మధ్యాహ్నం గవర్నర్ను కలవనుంది. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గోపాలకృష్ణ ద్వివేది, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యంలపై చంద్రబాబు ఇటీవల చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఐఏఎస్ల సంఘం గవర్నర్ నరసింహన్కు ఫిర్యాదు చేయనుంది. జగన్ కేసులో నిందితుడైన ఎల్వి సుబ్రహ్మణ్యంను సీఎస్గా ఎలా నియమిస్తారు అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఐఏఎస్ల సంఘం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇక ఐఏఎస్ల సంఘం ఇవాళ మధ్యాహ్నం గవర్నర్ను కలవబోతోంది. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి అయినటువంటి జీకే ద్వివేది, గోపాలకృష్ణ ద్వివేది, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యంలపై చంద్రబాబు ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఐఏఎస్ల సంఘం గవర్నర్ నరసింహన్కు ఫిర్యాదు చేయబోతోంది. ఇక జగన్ కేసులో నిందితుడైన ఎల్వి సుబ్రహ్మణ్యంను సీఎస్గా ఎలా నియమిస్తారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఐఏఎస్ల సంఘం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అయితే గతంలో దీనికి సంబంధించి ఐఏఎస్ల సంఘం ఒక లేఖను కూడా విడుదల చేసింది. ఆ లేఖలో జగన్ కేసులో నిందితుడైనటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యంను సీఎస్గా ఎలా నియమిస్తారు, అదేవిధంగా ఆ ఎలక్షన్ ప్రధా ఎన్నికల ప్రధాన అధికారి అయినటువంటి జీకే ద్వివేది పట్ల వ్యవహరించినటువంటి తీరుకు సంబంధించి కూడా వారు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఒక లేఖలో ఈ విషయాలన్నీ పేర్కొంటూ ఒక లేఖ కూడా వెలువరచడం జరిగింది. అయితే ఈ రోజు ఐఏఎస్ల సంఘం గవర్నర్ను కలవబోతున్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని వివరాలు అందించేందుకు స్వరూప సిద్ధంగా ఉన్నారు. స్వరూప.
ఆ జ్యోత్స్న, ఆ chandrababu naidu ఎల్వి సుబ్రహ్మణ్యం పైన అలాగే ద్వివేది పైన తీరు కరెక్ట్ గా లేదంటూ ఐఏఎస్ల సంఘం వాళ్ళంతా కూడా ఆరోపిస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ద్వివేదిని కలిసినప్పుడు ఆయన ఇచ్చిన మాట తీరు కానీ అలాగే ఎల్వి సుబ్రహ్మణ్యం పైన ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ కరెక్ట్ గా లేవు. ఒక ఐఏఎస్ పైన ఇలా సీఎం ప్రవర్తించడం అనేది ప్రధానంగా ఐఏఎస్ అంతా కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు పన్నెండున్నర గంటలకు ఉమ్మడి రాష్ట్రాల గవర్నర్ నరసింహన్ కలవనున్నారు.
Okay, right Swaroopa.